చుట్టుపక్కల రెండు కుళాయిలు వేపిస్తా.
ఈ ఏరియా రావు.
రె- రెండు కుళాయిలు వేపిస్తా కదా కమిషనర్ గారు, మా- మాట ఇచ్చాను.
సరే.
రే- రేపు సాయంత్రం లోపు రెండు కుళాయిలు.
సరే. సరే.
ఆ? ఇంకేమో చూడు, ఇంతమంది అడుగుతున్నారు.
రెండు రెండు కొలవాలు ఇక్కడ నుంచి ఇక్కడికే రెండు
సరే
అమ్మా, రే రేపు
కొలవాయిలు.
సార్, thanks sir.
సాయంత్రం లోపు మీకు వేపించేస్తా.
కళ్యాణదుర్గం నియోజకవర్గం మాది. పదహైదు వార్డులో ఉన్నాము. నా పేరు సంధ్య. మాకు ఐదేళ్ళ నుంచి నీళ్ళు చాలా సమస్య ఎక్కువ ఉంది. పక్కన వీధిలో అక్కడే ఇక్కడ పోయి నీళ్ళు ఎత్తుకొచ్చుకుంటున్నాము. ఆటోలో కూడా పోయి తెచ్చుకున్నాము నీళ్లు. కొన్ని డబ్బులు పెట్టిగానే కొన్నాము ట్యాంకర్ల దగ్గర నీళ్లు.
గత ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం. వీధి వీధికి వెళ్ళి మేము నీళ్ళు పట్టుకునేకి సమస్య ఎక్కువైపోయింది.
అదే విధంగా సుపరిపాలన కార్యక్రమంలో ఎమ్మెల్యే సార్ గారు పాల్గొన్నారు. మా పదహైదవ వార్డుకి
వచ్చి మా వీధి అంతా ఎవరికి ఏమేమి సమస్యలు ఉన్నాయి కనుక్కొని, సార్ మాకు వాటర్ ప్రాబ్లం ఉందని వెంటనే నెక్స్ట్ రోజు మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి వెంటనే వేయించి మా అందరికి వీధికి నాలుగైదు ఇండ్లకు ఒక కుళాయి వేయించి మాకు ఎంతో సంతోషంగా ఉంది వాటర్ ప్రాబ్లం సార్ తీర్చినందుకు.
చాలా సంతోషంగా ఉంది. అసలు పట్టించుకొని చేసినాడు.
ఈ కుళాయిలు వేయించినందుకు మేము ఏరియా వాసులంతా చాలా సంతోషంగా ఉన్నాము.
చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.